రైట్, నమస్తే, welcome to our channel Prajanadi news. ముఖ్యంగా మా ఛానల్ని ఆదర్శిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులందరికీ కూడా స్పెషల్ thank you తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క వార్తను కూడా కులంకుశంగా చర్చించి ఆ యొక్క వార్తను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క వార్తలో ఉన్నటువంటి నిజ నిజాలను కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ పనితీరు ఎలా ఉంది, వైద్య ఆరోగ్య శాఖ తరపున నిజంగా ప్రజలు ఆ యొక్క సేవలను పొందుతున్నారా, వారి ఆరోగ్యాలను కాపాడుకుంటున్నారనేటువంటి విషయాలను కూడా మనం చర్చిద్దాం. ఇది మనం మాట్లాడుకునేది mulugu జిల్లాకు సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖ ఆసుపత్రుల పనితీరు గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, గత అంటే కొన్ని రోజుల కిందట mulugu జిల్లాకు వెంకటాపూర్ మండలంలో భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు పొంగులేటి శ్రీనివాస్ గారు, మంత్రి seethakka గారు, కొండా సురేఖ గారు వచ్చేటువంటి పరిస్థితి. మరి ఆ తరుణంలో వారంతా కూడా బైక్ ర్యాలీలతోటి ఒక మంచిగా సక్సెస్గా సాధించినమని తోటి పోతా ఉంటే ఆ ఆసుపత్రిలో నిర్లక్ష్యం వహించిన వైద్యుల కారణంగా ఒక శిశువు, అప్పుడే పుట్టినటువంటి శిశువు మరణించినటువంటి పరిస్థితి. మరి వాళ్ళు ర్యాలీతో వెళ్తున్నారు. ఆ ర్యాలీలో ఆ బిడ్డను ఇట్లా రెండు చేతులతోటి ఎత్తుకున్నటువంటి దృశ్యాలు నిజంగా చాలామందిని కంటతడి పెట్టించేలా చేశాయి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే mulugu జిల్లాలో వైద్యుల యొక్క పనితీరు ఎలా ఉందో దాన్ని మనం ఆలోచించుకోవచ్చు. వైద్యుల నిర్లక్ష్యానికి ఒక పసిపాప బలైంది. మరి అధికారులు ఏం చేస్తున్నారు? అది ఆనాడు. నిన్న కూడా ఒక సంఘటన జరిగింది mulugu జిల్లా పెద్ద ఆసుపత్రి. పెద్ద ఆసుపత్రి అంటే పేదలకు ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా సేవలు అందించేటువంటి ఆసుపత్రి పెద్ద ఆసుపత్రిగా మనం చూస్తుంటాం. ఎక్కడున్నామంటే పెద్ద ఆసుపత్రిలో జాయిన్ అయినా, అరే పెద్ద ఆసుపత్రిలో ఇంత మంచి వసతులు ఉన్నాయని కూడా చెప్పుకునే రోజులు ఇప్పుడు లేకుండా పోయాయి. అంటే ఒక రకంగా ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యంలో భాగంగా అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరు. అంటే ఆనాడు కూడా ఒక వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరుగుతుంది, మా పసిబిడ్డ ప్రాణం పోయిందని కూడా వాళ్ళు ఆ రోజు కంట తడి పెట్టినటువంటి దృశ్యాలు ఇప్పటికి కూడా చాలామంది మనసులో ఇప్పుడు అంటే కళ్ళలో తిరుగుతున్న పరిస్థితి. మరి ఎందుకు ఈ టాపిక్ తెచ్చుకున్నానంటే, నిన్న అంటే ఒకనొక సందర్భంలో ఒక పేద వ్యక్తి mulugu జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద ఆసుపత్రికి పోతాడు. పెద్ద ఆసుపత్రిలో నిన్ననైతే అంటే ఒక పాయిజన్ కేసు, ఇది ఒక పాయిజన్ కేసు, ఒక ఎమర్జెన్సీ కేసులో ఆ టెస్టులు చేయడానికి కూడా ఇప్పటికీ కూడా రాని పరిస్థితి. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారు? ప్రమాదం జరగక ముందుకు చర్యలు తీసుకోవాలి, ప్రమాదం జరిగినాక కాదు, ఒకసారి ఆలోచించాలి. mulugu జిల్లాలో నిజంగా ఐఏఎస్ క్యాడర్కు సంబంధించినటువంటి అధికారులు ముగ్గురు ఉన్నారు. ఒక్కనాడు కూడా పోయి చూసినటువంటి దాఖలాలే లేవు. మరి జిల్లా కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ గారు ఏం చేస్తున్నారు? ఒక జిల్లా పాలనాధికారిగా ఉన్నటువంటి మీరు పక్కనే ఉన్నటువంటి mulugu జిల్లా పెద్ద ఆసుపత్రికి పోయి ఆ పర్యవేక్షణ చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇతర మామూలుగా శంకుస్థాపనలు, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాల్లో రాజకీయంగా ఉన్నటువంటి కార్యక్రమాలు మీరు చురుకుగా పాల్గొంటున్నారని కూడా మాకు తెలుసు, మీకు తెలుసు. అవునా కాదా? ఒక్కసారి ఆలోచించండి. మరి ఆ పక్కన ఉన్నటువంటి ఆసుపత్రిలో ఒక్కసారి పోయి మరి వైద్యం అందుతుందా తల్లి, వైద్యం అందుతుందా అయ్యా, ఓ బిడ్డ వైద్యం అందుతుందా అని కూడా ఒక్కసారి మీరు అడిగారా? అడిగిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆ mulugu జిల్లా ఆసుపత్రికి వచ్చేది గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు, లంబాడి బిడ్డలు, పేద బిడ్డలు వచ్చినటువంటి పరిస్థితి. మరి వాళ్ళకే న్యాయం జరగకపోతే మరి ఎట్లా? మనం జరగాల్సిందే పేదలకు జరగాల్సింది వైద్యం అందాలే, విద్య అందాలే, కనీస వసతులు కూడా కల్పించాల్సిన బాధ్యత మరి ప్రభుత్వానికి లేదా? మంత్రి seethakka గారు, మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే, రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్యులు మీరు. మీ mulugu జిల్లాలోనే మొన్న వెంకటాపూర్లో మీరు పోతుంటే కూడా, అంటే మీరు ఆ యొక్క ర్యాలీలో ఒక జీప్లో ఉన్నటువంటి పరిస్థితిలో మీకు ఆ దృశ్యం కనిపించడం లేదా? మీరు గత కొన్నిసార్లు వస్తూ ఉన్నారు, కానీ ఒక్కసారైనా మీరు mulugu జిల్లా పెద్ద ఆసుపత్రికి పోయి అయ్యా అవ్వా ఎట్లా ఉన్నదని పరిస్థితి ఒక్కసారైనా అడిగిన దాఖలాలు ఉన్నాయా? మీ నిర్లక్ష్యం వల్ల చాలామంది పేదలు చనిపోతున్న పరిస్థితి, పేదలు అనారోగ్య బారిన పడితే కుమిలి కుమిలి ఆ యొక్క రోగాలకు సంబంధించి వైద్యుల నిర్లక్ష్యంగా కారణంగా చనిపోతున్న పరిస్థితి. మీరు మీ పర్యవేక్షణ లోపం కారణంగా ఆ వసతులు, అది ప్రభుత్వ ఆసుపత్రులు మరి వసతులు ఉన్నాయో లేవని కూడా చాలామంది అంటున్నారు. వాటిలో కూడా నిర్లక్ష్యం వహిస్తున్న కారణంగా కూడా అంటే పేదోడికి సరైన న్యాయం జరగలేకపోతుంది. పేదోడికి సరైనటువంటి వైద్యం అందక వాళ్ళంతా కూడా ప్రాణాలు వదులుతున్న పరిస్థితి. ముఖ్యంగా దీనిపైన కూడా నిఘా పెట్టాలి. ఎందుకంటే ఏదో మన అంటే మామూలుగా నిన్న పాయిజన్ కేసులు వచ్చినప్పుడు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారట. అరే నిన్న పెట్టినటువంటి టెస్టులు, ఏదైనా టెస్టులు వస్తాయి కదా, మనం ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ కూడా ఆ రిపోర్ట్లు కూడా రాని పరిస్థితి. ఇప్పటికి కూడా టిల్ now 10 o'clock కూడా ఇప్పుడు 10 గంటల 38 నిమిషాలు అవుతుంది, అంటే 10:45 అవుతుంది. ఇవాళ శనివారము 26వ తారీఖు నేను ఇప్పుడు చేస్తున్నటువంటి వీడియో. ఇప్పటికి కూడా వాళ్ళ రిపోర్ట్లు రాలేదు. నిన్ననైతే మరి నిజంగా వాళ్ళ యొక్క నిర్లక్ష్యం దేనికి దారితీస్తుందో తెలియని పరిస్థితి. అరే ఒక అక్కడ మెయిన్ డాక్టర్లు కూడా ఆ యొక్క ఏదైనా డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి ఎండీలు కానీ ఎంబీబీఎస్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు కూడా లేని పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి డ్యూటీ సిస్టర్లు కూడా నిజంగా వాళ్ళు నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా వాళ్ళు ఏడుస్తున్న పరిస్థితి. ఆసుపత్రికి పోతే ఆ గాలి అంటే సరైన వసతులు లేక ఆ యొక్క ఊపిరాడక కూడా చచ్చిపోయేటువంటి పరిస్థితి ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి రోగులు చెప్తున్న పరిస్థితి. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఒక ప్రాణం పోయింది, ఒక పసి ప్రాణం పోయింది, ఒక ప్రపంచాన్ని ఏలేటువంటి ఆ ప్రాణం పుట్టినటువంటి కొన్ని క్షణాల్లోనే పోయిన పరిస్థితి. మరి ఆ పసిబిడ్డ ప్రాణం అప్పుడు కొంచెం ఇప్పటికైనా కొంచెం శ్రద్ధ చూపాలి కదా. మీరు ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో మంత్రి గారు, కలెక్టర్ గారు, జిల్లా మన సూపరింటెండెంట్కి అడిగితే మీరు సిస్టర్లకు అడిగిపోండి. అదేవిధంగా వీళ్ళు మన డిఎంహెచ్ఓని అడిగితే మాకు సంబంధం ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తలేడట. మా మీడియా ప్రతినిధులు మా ఛానల్ తరఫున డిఎంహెచ్ఓ కాల్ చేస్తే కట్ చేస్తున్నాడట. అంటే మీడియా వాళ్ళు అడిగితే కూడా కట్ చేస్తారు. సరే మీరు బిజీగా ఉండవచ్చు, మీటింగ్లో ఉండవచ్చు, నిన్ననైతే సెలవు కాదు కదా, నిన్న వర్కింగ్ డేనే కదా. వర్కింగ్ డే అయినా కూడా 24/7 పోలీస్ శాఖ పనిచేయాలి, వైద్య ఆరోగ్య శాఖ పనిచేయాలి, అంటే మీడియా కూడా పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. మరి అందులో భాగంగానే మీకు మా ప్రతినిధి కాల్ చేస్తే మీరు కట్ చేసిందట. మరి ఒక్కసారి మరి ఎవరు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళకి ఎట్లా సమాధానం ఇవ్వాలి ఒక్కసారి కూడా లేకపోయా. అంటే వీళ్ళకు కూడా నిర్లక్ష్యం, వాళ్ళు ఏం చేసుకుంటారో పోండి, మాకు ఇంత బలం ఉంది, మాకు అంత బలం ఉంది అని చెప్పుకుంటూ పోతున్నారు. నిజంగా mulugu జిల్లా వ్యాప్తంగా వైద్య అధికారుల పాత్ర మంచిగా ఉండాలి, కానీ ఇంత శూన్యంగా ఉండాలని కూడా నిజంగా ఒక రకమైనటువంటి బాధను కలిగిస్తున్నటువంటి విషయాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. నిజంగా బాధను చెప్పుకోలేక అరే మల్లరా మల్లరా మల్ల మల్లరా వాళ్ళు మంచిగా జరుగుతుందనే ఉద్దేశంతో పోతున్నారు తప్పించి వాళ్ళు నిజంగా ఒక రకమైనటువంటి బాధను ఆ యొక్క ఆసుపత్రిలో అది చేసుకుంటున్నారు. ఇప్పటికైనా మంత్రి గారు దీనిపైన ఈ యొక్క ఆరోగ్య శాఖ పైన మీరు స్పందించండి. మీరు పేదల మనిషిగా ఉన్నారు, వాళ్లకు న్యాయం చేయండి. మీరు ఒకసారి ఆ mulugu జిల్లా పెద్ద ఆసుపత్రి పోండి, ఏదైనా పర్యటన నిమిత్తం వేరే మండలంలో పోతే ఆ యొక్క పిహెచ్సిలో కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో మీరు తనిఖీ చేయండి, ఆకస్మికంగా తనిఖీ చేయండి. మరి ఎవరు వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, సిస్టర్లు పనిచేస్తున్నారు, పెద్ద పెద్ద డాక్టర్లు ఏం పనిచేస్తున్నారు, వాళ్ళు నిజంగా మర్యాద ఇస్తున్నారా లేకపోతే కొట్టిపారేస్తున్నారా అనేటువంటి విషయాలు మీరు చూసుకోండి. కలెక్టర్ గారు, టిఎస్ దివాకర్ గారు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా ఆ పెద్ద ఆసుపత్రిని తనిఖీ చేయండి. మీ యొక్క హ్యాండ్ ఓవర్లో ఉంటుంది కదా శాఖ మన జిల్లా లెవెల్లో, మీరు కూడా చేయండి. పేదోడికి న్యాయం జరగకపోతే ఇంకెందుకండి? డబ్బులు తీసుకుంటున్నారు కదా వైద్య ఆరోగ్య శాఖ అధికారులారా, మీరు గవర్నమెంట్ అధికారులారా, మీరు అందరూ తీసుకుంటున్నారు కదా, లక్షల లక్షలు తీసుకుంటున్నారు కదా. కనీసం ఆ పేదోడికి న్యాయం జరగడంలో మీరు ఎందుకు విఫలమవుతున్నారు? ఆరోగ్యం కారణంగా వసతులు కల్పించక మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? అరే మాకు వసతులు లేవని మీరు ప్రభుత్వానికి ఒక మన వినతి పత్రం ఇవ్వండి. ఇంత నిర్లక్ష్యంగా ఉండి ఆ టెస్టులు లేకపోవడం వల్ల, అదేవిధంగా నిజంగా పేదలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు, సిస్టర్లు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారట. ఎంత ఎటుపోతుంది అట సమాజం. ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి డిఎంహెచ్ గారు మీరు స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి, మంత్రి seethakka గారు మీరు కూడా ఒకసారి నిఘా పెట్టండి మేడం గారు. seethakka అంటే ఆడబిడ్డగా ఉన్నటువంటి మీరు మీ గిరిజనులకు కానీ, లంబాడి సోదరులకు కానీ, mulugu జిల్లా నియోజకవర్గ ప్రజలకు కూడా మీరు అందుబాటులో లేకపోతే వాళ్ళు నిజంగా దీనస్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితి కనబడుతోంది. నిజంగా వాళ్ళు అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగలేక నిజంగా అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా దీనిపైన స్పందించి మీరంతా కూడా న్యాయం చేస్తారని కూడా భావిస్తున్నాం. mulugu జిల్లాలో చూడండి ఒకసారి, ఈ నిన్న వచ్చినటువంటి ఇవన్నీ కూడా నిన్న మన ఏది మన బ్లడ్కి సంబంధించినటువంటి ఏదో ఒక ఇప్పుడు పాయిజన్కి సంబంధించి చేసుకొని వచ్చిల్లట. మరి ఆ రిపోర్ట్లు రాకపోవడం వల్ల ఫర్దర్గా మనం ట్రీట్మెంట్ చేయలేకపోతాం. మరి అప్పుడు ఆ వ్యక్తి ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ప్రమాదం జరగక ముందు మీరు బాధ్యత వహించాలి, జరిగిన తర్వాత కాదు. చెరువు నీళ్ళు చెరువుని పడ్డంగా ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం లేదు కదా. చూడండి అధికారుల నిర్లక్ష్యం. ఇగో ఇది మన అత్యవసర ఎమర్జెన్సీ వార్డు అంటారు. ఇగో నిన్న గిన్ని బ్లడ్ శాంపిల్స్ ఇప్పటికి కూడా టిల్ now రాలే రిపోర్ట్స్. చూడాలి మరి దీనిపైన ఎలా స్పందిస్తారు మంత్రి కానీ, కలెక్టర్ కానీ, డిఎంహెచ్ఓ కానీ ఎట్లా స్పందిస్తారో చూడాలి. పేదలకు నిజంగా న్యాయం జరిగేలా చూడాలి. అదే ప్రైమ్లో ఏదో డెలివరీకి సంబంధించి ఏమైనా వస్తారు, కడుపుతో ఉన్నటువంటి గర్భవతులు వస్తారు, వీరికి ఇట్లా నిర్లక్ష్యం చేస్తే తల్లికి అటు బిడ్డకు ప్రమాదమే. దీనిపైన ఒకసారి నిఘా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. ఒకసారి దీనిపైన కూడా మళ్ళీ ఒకసారి మేము కూడా నిఘా పెట్టి మరి వైద్యుల పనితీరు ఎలా ఉందని కూడా చెప్తాం. అదేవిధంగా దీనిపైన మీరందరూ కూడా స్పందించాలని కూడా చెప్తా ఉన్నాం. మీ యొక్క జిల్లాలో, మీ యొక్క మండల పరిధిలో వైద్యాధికారుల పనితీరు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.